నాకు తెలిసిన ఒక యవనస్తుడు యేసు ప్రభుని తెలుసుకున్నాడండి. దేవుని మార్గంలోకి వచ్చాడండి. దేవుడిని అనుసరిస్తూ బ్రతుకుతున్నాడు. వాళ్ళదొక నిష్ట కలిగిన కుటుంబం. ఆ కుటుంబంలో అతను పుట్టి పెరిగాడు. వాళ్ళ ఆలోచన ఏంటంటే మనది అగ్రకులం, సమాజంలో పరువు ప్రతిష్టలు కలిగిన కుటుంబం. ఆ యవనస్తుడు యేసు ప్రభుని తెలుసుకొని చిన్నగా ప్రార్థన చేసుకోవడం, భక్తి కాస్త పెరుగుతున్న కొద్దీ వాళ్ళకి వీళ్ళకి సువార్త చెప్పడం మొదలుపెట్టాడు. యేసు ప్రభుని నమ్ముకోండి, ఆయనే నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని వాళ్ళకి వీళ్ళకి సువార్త చెప్పడం మొదలు పెడితే ఆ వార్త ఆ నోట ఈ నోట పడి ఆ కుటుంబానికి తెలిసింది. ఆ తల్లిదండ్రులు ఆ యవనస్తుడిని కూర్చోబెట్టి ఎంతో నచ్చజెప్పారు, వినట్ల. ఎంత చెప్పినా యేసు ప్రభువుని వదిలిపెట్టట్లేదు. రెండవది, యేసు ప్రభువుని ప్రకటించడం మానుకోవట్లేదు. ఏం చేయాలో అర్థం కాక బాధలో ఉంటే ఒకరోజు వాళ్ళ బాబాయికి ఆ వార్త తెలిసింది. వాళ్ళ బాబాయ్ అక్కడికి వచ్చి ఆ యవనస్తుణ్ణి ఇట్రా ఇక్కడికి వెళ్ళొద్దామని, బజార్కి వెళ్ళొద్దామని చెప్పి ఆ కుర్రవాణ్ణి తీసుకొని వెళ్ళాడు. ఎక్కడికి బాబాయ్ అంటే, నేను చెప్తానుగా నాతో పాటురా అని ఆ కుర్రవాణ్ణి చాలా దూరం తీసుకెళ్ళి ఒక గది దగ్గరికి తీసుకెళ్ళి ఆ గది డోర్ ఓపెన్ చేశాడు. డోర్ ఓపెన్ చేస్తే అక్కడ చాలా బంగారం ఉంది, చాలా డబ్బు ఉంది, విలువైన వస్తువులన్నీ అక్కడ ఉన్నాయి. అప్పుడు ఇతను అంటాడు, అరే నీకు ఒక మాట చెప్తున్నా విను, యేసు ప్రభుని విడిచిపెట్టు, యేసు ప్రభు సువార్త విడిచిపెట్టు, నీకు కావాల్సినంత డబ్బు తీసుకో, నీకు కావాల్సినంత బంగారం తీసుకో, వెళ్ళు, మంచి మంచి టూరిస్ట్ ప్లేసులకి వెళ్ళి తిరిగిరా. ఇంకా చెప్తున్నాను, ఎవరైనా అమ్మాయిలతో నీకు పరిచయం ఉంటే అవసరమైతే వాళ్ళతో సుఖపడు, ఈ డబ్బు నీదే, ఎంత కావాలంటే అంత తీసుకో, అంతేగాని యేసు ప్రభు అని మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించమాకు. యేసు ప్రభు అని ఆయన్ని మన ఇంట్లోకి తీసుకొచ్చి మన పరువు మాకు ఇదిగో డబ్బు తీసుకుని వెళ్ళి తిరిగి రాపోరా, నీ ఇష్టం వచ్చిన దగ్గరికి తిరుగు, తిను, తాగు, సుఖపడు, మందు తాగుతావో, డ్రగ్స్ తీసుకుంటావో, సినిమాలకే వెళ్తావో, షికారులకే వెళ్తావో, నీ ఇష్టం వచ్చిన దగ్గరికి తిరిగిరా, యేసు ప్రభుని వదిలేయ్యా అంటే ఆ కుర్రవాడు ఏమన్నాడో తెలుసా? బాబాయ్, ఒక పక్క తక్కెట్లో యేసు ప్రభుని పెట్టి మరొక వైపు ఈ డబ్బు, ఈ వెండి, ఈ సుఖభోగాలు ఇవన్నీ పెడతావా?
వీటి కోసం యేసు ప్రభుని విడిచిపెడతానని అనుకుంటున్నావా అని ఆయన అన్నాడట. బాబాయ్, యేసు ప్రభు కాలి గోటికి కూడా ఇవి సరిపో, ఆయన ముందు ఇవి తోగవు. ఆయన ఎక్కడా, ఈ మట్టి ఎక్కడా, ఆయన ఎక్కడా, ఈ పాపిష్టి లోకం ఇచ్చే సుఖభోగాలు ఎక్కడా, నాకేవి వద్దు, యేసు ప్రభు ఒక్కడుంటే నాకు చాలు, అంతే నా జీవితం. యేసు ప్రభు ఒక్కడుంటే చాలు, ఏమున్నా లేకపోయినా ఆయన కోసం నేను బ్రతికేస్తా. తన హృదయంలో ఏమాత్రం కూడా ఆ లోక భోగాలపైన వాంఛ లేదు, కోరిక లేదు. అందుకే చూడండి, యేసయ్య అంటాడు, నా నిమిత్తం తల్లినైనా తండ్రినైనా అన్నదమ్ములనైనా అక్క చెల్లెలనైనా ఇండ్లనైనా పొలాలనైనా విడిచిపెట్టని వాడు. ఇంకా అంటాడు, తన ప్రాణాన్ని సైతం నా నిమిత్తం ద్వేషించని వాడు నాకు పాత్రుడు కాదు. ఈరోజు ఇక్కడ కూర్చొని ఈ మాటలు వింటున్న మీరు మీ మనస్తత్వాల్ని ఒక్కసారి ఆలోచించుకొని చూడండి. మీ హృదయంలో ఎక్కడైనా ఈ లోక సంపాదన, ఈ లోక భోగాలను అనుభవించాలని కానీ, ఈ లోక సుఖ సంతోషాల్లో తొలతోగాలని కానీ ఎవరి ఆలోచన అయినా ఈ లోకం వైపు వెళ్తూ ఉంటే, మీ మనస్సు మంటిని హత్తుకునేటట్టుగా కనుక ఉంటే, నేను చెప్తున్నాను, మీరు దేవుని సంపూర్ణ దీవెన పొందుకోలేరు. ఆశీర్వదించబడడం అనేది జరగదు. మీకు దేవుడు బోలెడన్ని వాగ్దానాలు చేసి ఉండొచ్చు. ఒక ఉన్నతమైన ఆత్మీయ అంతస్తులో మీరు ఉండాలని మీరు కోరుకొని ఉండొచ్చు. ఓ 10 మందికి ఒక దీవెనకరమైన బ్రతుకు బ్రతకాలన్న వాంఛ మీ హృదయాల్లో ఉండొచ్చు. నేను చెప్తున్నాను, ఆ మనసు విరగాలి, దాన్ని నువ్వు చంపాలి. భక్త సింగ్ గారు దేవుణ్ణి తెలుసుకొని, దైవ దర్శనం తెలుసుకొని, దేవుడు చెప్పినట్లుగా సువార్త సేవ చేయడానికి బయలుదేరేటప్పుడు దేవుడు ఆయనకి 3 షరతులు పెట్టాడట. ఆయన ఇంట్లో, ఆయన ఉన్న గదిలో అది ఆ పేర్లు రాసి లామినేషన్ చేసి తగిలించారు. మేము మొన్న మధ్య హెబ్రోన్ మందిరం హైదరాబాదులో ఉంటే అక్కడికి వెళ్ళాం. ఇదేంటి అని అడిగితే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, ఆయన దేవుని సేవలోకి వచ్చేటప్పుడు దేవుడు ఆయనకు 3 షరతులు పెట్టాడట. మొదటి షరతు ఏంటో తెలుసా? మొదటి షరతు ఏంటంటే, నీకు చాలా ఆస్తి ఉంది, నీ తల్లిదండ్రులు పితరులు చాలా ఆస్తిని నీ కొరకు కూడబెట్టారు. మొదటిది చెప్తున్నాను, ఆ ఆస్తిలో చిల్లు గవ్వ కూడా నువ్వు తీసుకోకూడదు. రూపాయి కూడా నీతో పాటు వెంట పెట్టుకొని ఈ యాత్రలో అడుగు పెట్టడానికి వీల్లేదు. మొదటి షరతు. రెండవది, ఏదైనా ఒక అవసరత నీకు వస్తే, సేవలోకి వెళ్ళిన తర్వాత ఏదైనా ఒక అవసరత నీకు వస్తే పొర్రపాటును కూడా ఇతరులకు చెప్పడానికి వీలు లేదు.
బాధ ఉంది, ఇబ్బందులు ఎదురవుతున్నాయి, నాకు ఈ కష్టం ఉందని సంఘంలో ఉన్న వాళ్ళకి కానీ పక్కన వాళ్ళకి కానీ ఏ రూపకంగా కూడా నువ్వు నీ పర్సనల్ విషయాల్ని వాళ్ళకి చెప్పడానికి వీలు లేదు. రెండవ షరతు. ఇక మూడవది, నీకేది కావాలన్నా నా మీద ఆధారపడి అడుగులు వేయాలి. ఈ మూడు షరతులకు నువ్వు రెడీ అంటే రా. నీకు అనేక మందికి దీవెనకరంగా నేను నిన్ను మారుస్తాను. హల్లెలూయా. ఏంటి మామూలు షరతులండి ఇవి? చిన్న చితక షరతుల? చిల్లి గవ్వ కూడా నీ ఆస్తిలో నువ్వు తీసుకోవడానికి వీల్లేదు. నీ సొంత ప్రాంతాన్ని, మీ ఊరిని, బంధువుల్ని విడిచిపెట్టి నేను నీకు చూపించే ప్రదేశానికి వెళ్ళాలి. నీ అవసరతల కోసం ఎవరి దగ్గర చెయ్యి నువ్వు సేవలోకి వచ్చిన తర్వాత కష్టాలు ఎదురైనప్పుడు, కాస్త మా ఇంట్లో ఇబ్బంది ఉంది, కాస్త ప్రార్థన చేయండి, నాకు ఈ ఇబ్బంది ఉంది, నాకు ఈ అవసరత ఉంది, నా కొరకు ప్రార్థన. మనుషులకి నీ అవసరతలు తెలియజేయడం చేయకూడదు. మరి ఏం చేయాలి? నా మీద ఆధారపడి అడుగులేయాలి. సిద్ధమేనా? నువ్వు రెడీ అయితే ఇక నిన్ను వాడుకోవడానికి నేను కూడా రెడీయే. ఒక చరిత్ర సృష్టిస్తా. ఈ మూడు షరతులు భక్త సింగ్ గారి ముందు దేవుడు ఉంచితే ఆయన మూడిటి మీద సంతకం పెట్టాడు. ప్రభువా, నువ్వు చెప్పినట్టుగానే నేను వెళ్తాను. నా అవసరాల కోసం, మరి ముఖ్యంగా నా వ్యక్తిగత అవసరాల కోసం ఎవరి దగ్గర దేహి అని చేయి చాచను. నా ఆస్తిలో చిల్లుగవ్వ నేను తీసుకోను ప్రభువా, నేను నీ మీద ఆధారపడి వస్తున్నానని ఒంటరిగా కట్టుబట్టలతో వచ్చాడండి. పంజాబ్ ప్రాంతం నుండి కట్టుబట్టలతో ఆయనున్న సొంత రాష్ట్రం నుండి దేవుడు చూపించిన మరొక ప్రాంతానికి తీసుకొని వెళ్తే కట్టుబట్టలతో వచ్చాడు. ఈరోజు ప్రపంచానికి ఆయన దీవెనకరంగా మారాడు. కొట్టండి చప్పట్లు, గట్టిగా స్తోత్రం చెప్పండి. ఒకవేళ సేవ చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే, ఒకవేళ ఆ షరతులు మీకు పెడితే నీ పరిస్థితి నా పరిస్థితి ఏంటో చెప్పండి. ఏంటేంటి, ఆస్తిలో చిల్లుగవ్వ తీసుకోకూడదా? రెండవది, ఏదైనా అవసరం ఉంటే ఎవరిని బంధువుల్ని స్నేహితుల్ని అడగకూడదా? ప్రతిదానికి దేవుని మీద ఆధారపడి బ్రతకాలా? అలా అయితే మా పని అయిపోద్దిగా, మా జీవితం ఓ దారి అయిద్దిగా. నేను చెప్తున్నాను, దేవుని మీద ఒకడు నమ్మకం ఉంచి లోక వాంఛలను త్యజించి దేవుడు చూసుకుంటాడు అని కనుక నువ్వు అడుగు వేయగలిగితే ఎప్పుడు ఎక్కడ ఏది నీకు అవసరమో నా దేవుడు చూస్తాడు. సమృద్ధిగా నిన్ను పోషిస్తాడు ఆయన.
నీ మనసు అటు టర్న్ అవ్వకూడదు.
అవ్వకూడదు.
ఒక దాని మీద లక్ష్యం పెట్టాము అనంటే మార్గం మధ్యలో ఎన్నో లోకాశలు అడ్డొచ్చేస్తాయి.
వచ్చేస్తాయి,
రకరకాల ఇబ్బందుల వల్ల మన మనసు లోకం వైపు చూస్తుంది.
చూస్తుంది.
చావైనా బ్రతుకైనా దేవా నీ కోసమే అంటూ ఎదురవుతున్న ప్రతి లోకాశను కాళ్ళ క్రింద తొక్కుకుంటూ వెళ్ళాలి దేవుని కొరకు.
చావైనా బ్రతుకైనా దేవా నీకోసమే వెళ్ళాలి దేవుని కొరకు
హల్లెలూయా, హల్లెలూయా. అలా అడుగులు వేసిన ప్రతి ఒక్కరి జీవితం ఈరోజు సమాజానికి ఒక దీవెనకరంగా ఉంది.
ఉంది.
ఒక దిక్సూచిలాగా వాళ్ళు మారిపోయారు. వాళ్ళు మాత్రం ఆశీర్వదించబడటం కాదండి, వేలాది మందికి ఒక దీవెనకరమైన పాత్రలుగా వాళ్ళు మారారు.
వాళ్ళు మారారు.
ఒక్కసారి ఆలోచించు, నీ ప్రాణం మంటిని హత్తుకుంటుందా లేదా? లోకం వైపు, లోకం ఇచ్చే ఘనతల వైపు చూస్తుందా లేదా? అప్పుడప్పుడు మనం దేవుడు, భక్తి, ప్రార్థన, పరిశుద్ధ జీవితం, దేవుని కొరకు రోషంగా బ్రతకాలి అని మనం అడుగులేస్తుంటే మనమేమో నియమనిష్టలతో ఉంటాం. మనకు తెలిసిన వాళ్ళే, మన బంధువుల్లోనే, మన స్నేహితుల్లోనే, మన కుటుంబీకుల్లోనే కొంతమంది అటు ఇటుగా ఉంటారు. కొంచెం లోకంలో, కొంచెం దేవుళ్ళో కాస్త అటు ఇటుగా ఉంటారు. వాళ్ళేమో ఆశీర్వదించబడతా మనకు కనబడతారు. ఫ్లాట్ల మీద ఫ్లాట్లు కొంటుంటారు, బిల్డింగుల మీద బిల్డింగులు కడుతుంటారు, కార్లు, మేడలు, మిద్దెలు, బంగారం, ఓ వాళ్ళకు ఒక ఘనత వస్తుంటుంది. ప్రాణం అల్లాడిపోతూ ఉంటుంది. చూడు చూడు, నువ్వేమో దేవుడు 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 అని అన్నీ మానుకొని పసికరిలోడు పత్తి ఉన్నట్టు ఉంటున్నావు. అవతలోడు చూడు అటు ఇటుగా ఉండి జలసాగా హ్యాపీగా బ్రతుకుతున్నాడు. నిజం చెప్పుడు, ఎప్పుడైనా నీ మీద నీకు ఇలా జాలేసిందా? నీ మీద నీకు జాలేసిందా? ఏంటో, ఏం భక్తో, ఏం ప్రార్థనో, అందరూ హ్యాపీగా ఉంటుంటే దేవుడు చెప్పినట్లుగా బ్రతకాలి, ఆయన ద్వారా దీవించబడాలని అన్నీ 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 మానుకొని అందరూ సుఖపడుతుంటే నేను అన్నీ మానుకొని, అందరూ ఘనత పొందుతుంటే నేను ఘనతలు పక్కన పెట్టి దేవుని కోసం ఇలా ఉన్నాను, ఏంటో నా బ్రతుకు, ఏంటో నేను ఏమైపోతానో, చివరికి పిచ్చోడిని అయిపోతానేమో అని ఎప్పుడైనా మీకు అనిపించిందా? అనిపించలేదా? కొంతమందికి అనిపిస్తుంటుందిలేండి. చూడండి, అబ్రహాముని దేవుడు పిలిచాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, మొట్టమొదట నీ కుటుంబాన్ని వదిలిపెట్టు, నీ రక్త సంబంధికులను వదిలిపెట్టు, నీ బంధుమిత్రుల్ని విడిచిపెట్టు, నేను నీకు చూపించే వాగ్దాన ప్రదేశానికి పదా. మొట్టమొదట తెగదెంపులు ఎక్కడ జరగాలి? కుటుంబంలో, మనసులో బంధాల నుండి విడుదల పొందాలి. ఆ తర్వాత కొంత దూరం వచ్చాడండి, రోజులు గడిచాయండి. దేవుడు అబ్రహాము శారాలకు వాగ్దానం చేసిన ఒక చక్కని మగబిడ్డని ఇచ్చాడు. ఆయన పేరేంటి చెప్పండి? ఏశావా?
ఇస్మాయేలా? ఇక్కడ చెప్పండి నోరు తెరిచి. అబ్రహాము శారాలకు పుట్టిన పిల్లోడి పేరేంటి? ఇస్సాకు. లేక లేక 100 సంవత్సరాలకు అల్లారు ముద్దుగా ఒక కొడుకు పుడితే ఎంత ప్రేమగా చూసుకున్నారో. కాలుకు మట్టి అంటకుండా పెంచారండి. అందరూ భుజాల మీద చంకలో పెట్టుకుని మోయడమే తప్ప పిల్లోడిని కింద దించలా. ఎందుకంటే దాస దాసి జనాంగం ఉన్నారుగా, దగ్గర దాపుగా 300 కంటే పైన పనోళ్ళు ఉన్నారు అక్కడ. ఉన్నారా? కాలు కింద పెట్టకుండా, కాలు కందకుండా ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో. కానీ ఒకరోజు దేవుడు పిడుగులాంటి వార్త ఒకటి, అగ్ని పరీక్ష పెట్టాడు. తెలుసు కదా మనందరికీ, ఆదికాండంలో ఈ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఒక యుద్ధం, ఒక పోరాటం ఆయన కళ్ళ ముందుకు వచ్చింది. ఏంటిదది? నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నా కొరకు ఇస్తావా? ఏంటి? నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకు బలిగా ఇస్తావా? ఏం చేయాలి ప్రభువా? నేను చూపించే పర్వతానికి తీసుకొని వచ్చి అతన్ని ఒక బలి పశువులాగా బలిపీఠం మీద చంపి దహన బలిగా నాకు అర్పించు అన్నాడు. కొన్ని సంవత్సరాల నుండి ఎదురు చూపు, లేక లేక పుట్టాడు ఒక బిడ్డ. ఆ ఒక్క బిడ్డను కూడా తెచ్చి నాకు అప్పచెప్పు అన్నాడు. అంటే దేవుడు ఏం చూస్తున్నాడో తెలుసా? ఈ ఇస్సాకుతో అబ్రహాము హృదయం ఏమైనా పెనవేసుకుపోయిందా? ఏంటి? ఇస్సాకుతో అబ్రహాము హృదయం పెనవేసుకుపోయిందా? ఇస్తాడా ఇవ్వడా? తన కుమారుణ్ణి అవసరమైతే నా కొరకు బలిగా అర్పిస్తాడా అర్పించడా? టెస్ట్ పెడితే అబ్రహాం నెగ్గాడా ఓడిపోయాడా? ప్రభువా నాకు ముఖ్యం నువ్వే, ఈ దాసదాసి జనాంగం కాదు, అందమైన భార్య ఈమె కాదు, పశు సంపద కాదు, నాకు కావలసింది నువ్వు, నీ ప్రేమ కావాలి, నీతో జీవితం కావాలి, నిన్ను సంతోషపెట్టే విధంగా నేను బ్రతకాలి. దాని కొరకు నువ్వు ఏది ఇవ్వమన్నా ఇస్తా. నా కుమారుణ్ణి బలిగా ఇవ్వమంటం కాదు, నన్ను బలిగమ్మన్నా కానీ నేను బలి అయిపోతాను నీ కోసం. చెప్పు ఎప్పుడు ఎక్కడ ఎలా రమ్మంటావని దేవుడి దగ్గర టైం టేబుల్ తీసుకొని పర్వతం మీదకి వెళ్ళి కట్టెలు పేర్చి ఇస్సాకు కాళ్ళు చేతులు కట్టి పట్టి బలిపీఠం మీద పెట్టి కత్తెత్తాడు. ఎప్పుడైతే కత్తెత్తాడో దాని అర్థం ఏంటో తెలుసా? దేవా, కన్న కొడుకు కూడా నీకంటే నాకు ముఖ్యం కాదు. హల్లెలూయా. చెప్పు గట్టిగా హల్లెలూయా, చెప్పు గట్టిగా హల్లెలూయా.
భక్తిలో పీక్ స్టేజ్. కన్న కొడుకు పట్టలేదు, కట్టుకున్న భార్య పట్టలేదు, బంధుమిత్రులు పట్టలేదు, లోక భోగాలే పట్టలేదు. దేవా నువ్వే నాకు, నువ్వుంటే నాకంతే చాలు, నీతోనే అనుబంధం, నీతోనే జీవితం ప్రభువా. హృదయంలో ఈ లోకానికి ఎక్కడ తావు ఉండకూడదు. మనకు తెలియకుండానే, మన మనసు తెలియకుండా డైవర్ట్ అవుతుంది. అప్పుడప్పుడు కావాలని కొంతమందిని దేవుడు మనకు దూరం చేస్తాడు. కొంతమంది వ్యక్తుల అసలు రంగు ఏంటో బయటపడేటట్టు చేస్తాడు. వాళ్ళ నమ్మకత్వం ఏంటో, వాళ్ళ ప్రేమ ఏంటో, వాళ్ళ త్యాగం ఏంటో మనకు అర్థమయ్యేటట్టు దేవుడు చేసి చూపిస్తాడు. లోకంలో ఉద్యోగం కోసం ఒకడు యేసు ప్రభులో నుండి పక్కెళ్ళాడు, పరిచర్యలో నుండి పక్కకెళ్ళాడు. పేరు ప్రఖ్యాతుల కోసం, ఎవరో ఇచ్చే ఘనతల కోసం యేసయ్యను పక్కన పెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు. చూడు, ఈ లోకం చాలా తాత్కాలికమైంది. ఈ లోకం చాలా తాత్కాలికమైంది. ఎప్పుడు ఎక్కడ ఎవరు కన్ను మూస్తారో తెలియని లోకం. గనుక ప్రేమతో నేను చెప్పేది ఏంటంటే, ఈ లోక ఇచ్చలలో నుండి మనం బయటికి రావాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క వాంఛలో, ఒక్కొక్క కోరికలో తెలియకుండానే మనసు డైవర్ట్ అయిపోతుంది, తెలియకుండానే ఆలోచనలు మారిపోతున్నాయి, తెలియకుండానే మనుషుల ఘనతలు ప్రాణం కోరుకుంటుంది. అందుకే అన్నాడు, ఆత్మచేత శారీరక క్రియలను నువ్వు చంపాలి. సుఖభోగాల మీద యుద్ధం ప్రకటించాం, శరీర వాంఛల మీద యుద్ధం ప్రకటించాం, నేత్రాశ మీద యుద్ధం ప్రకటించాం, శరీరాశ మీద యుద్ధం ప్రకటించాం, పంచభక్ష పరమాణాల మీద యుద్ధం ప్రకటించాం. దేవా నువ్వు తప్ప నాకు మరొకటొద్దు, నాకు నువ్వే కావాలి, నీ నుండి వచ్చే ఘనతే కావాలి, నీ నుండి వచ్చే ఆశీర్వాదమే కావాలి, నువ్వు చాలు, నువ్వు ఉంటే నాకంతే చాలు. ఈ జిగట మంటి నుండి తప్పించుకోవాలి మన ప్రాణం. సేవలోకి వచ్చిన తర్వాత కూడా మనుషులు ఇచ్చే ఘనతలు, మనుషులు ఇచ్చే పొగడ్తలు ప్రాణం లాగుద్ది. దాన్ని చంపేయాల, దాన్ని పక్కకు నెట్టాలి, దేవుని కొరకు నిలవాలి.